ఒక రాజు రెఫరీ విజిలేసిన తర్వాత వెళ్ళ సంబంధం లేక.
ఆయన వచ్చాడు
ఆహా, రౌండ్కు రౌండ్కు 1000 రూపాయలు.
ఫస్ట్ పైకి కొట్టిలే.
ఎన్ని? గౌరవాలు సార్, మొత్తాన్ని కొట్టుకోవాలి చెప్పారు మీరు. అదే విధంగానే శ్రీ శ్రీ శ్రీ
దానికి
దిన్నెపాటి ఆ యొక్క ఆలయ కమిటీ మెంబర్లు కూడా మొత్తాన్ని జనాలను కోర్టు నుంచి బయటికి పంపించాలా,
నీళ్ళుకున్నాయి చూడు ఎద్దులు కూడా నీళ్ళుకున్నాయి బాగా.
సహకరించాలా?
బాగానే ఖర్చుకుంటాయి రెండు. నాటకిత్తలు కదా, ఆడికైనా బాగా గట్టిగా
అన్న రామ్ జతిన్ విహాన్ గారు, ఎక్కడ నాకు తెలిసినంత వరకు కూడా ఇన్ని ఆఫర్లు ఎక్కడ లేవు. నేను చూసినంత వరకు కూడా ఏం ఆఫర్ అన్నా,
అది బాగా పడుతుంది, ఆ పక్క బాగా పడుతుంది,
లాస్ట్ వచ్చినా లేటెస్ట్ వచ్చినా అంతే.
బాగా బాగా గట్టిగా పడుతుంది.
జత లాస్ట్ జత అయినా లేటెస్ట్ జత వచ్చినాడు. మరి ఆఫర్లే ఆఫర్లు.
బాగానే పడుతున్నాయిలే, బాగానే పడుతున్నాయి.
మరి
అంత మటుకు అది ఆ వాడితే బాగా దాని మీద ఇంకా
టైం చెప్తా, టైం పెట్టుకున్నాను,
బాగానే ఎక్కుతున్నాయిలే.
అట్లా చెప్పకూడదు.
అది ఆ వాడితే ఒకరు.
సమయం లేదు మిత్రమా. శరణమా లేక మన వెంకటాపురం శనగబాల పాయసమా?
ఇది ఆ వాడిదే, ఈ వాడిదే మోటార్స్ ఉంది.
జతిన్ విహార్ గారు, ఇంకొక ఆఫర్, బెస్ట్ ఆఫర్ వచ్చింది. ఇంకా ఈ జత రెండు రౌండ్లు పూర్తి చేసుకుని ఒక ఇంచు దూరాన్ని లాగినా 2000 రూపాయలు.
మరి దెంగ మళ్ళీ 2000.
ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు వెంకటాపురం గ్రామ వస్తువులు పెద్దపోతుల చిన్న వెంకట్రాముడు గారు యొక్క వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. రెండు రౌండ్లు దాటి తిరిగి ఒక్క ఇంచు దూరాన్ని లాగినా 2000 రూపాయలు మరి మీ అకౌంట్లో పడిపోతాయి.